Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభు అయిన Jesus Christ నామములో అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము క్రీస్తు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం రెండవ వచనం. క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను. అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి. ఏర్పరచబడిన ప్రకారం జగత్తు పునాది వేయబడక మునిపే ఆయన ప్రేమలో, క్రీస్తు ప్రేమలో నిన్ను నన్ను ఏర్పాటు చేశాడు. క్రీస్తు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అర్పించుకొని. ఏర్పరచబడిన ప్రకారం అంటే Jesus Christ సిలువ వేయబడ్డాడు. యేసు తనకు తానుగా ప్రాణమర్పించు, ఎవరును ఆయన ప్రాణమును తీసుకోలేదు. యేసు మన కొరకు తన ప్రాణం అర్పించాడు. మన కొరకు యేసు తన ప్రాణం అర్పించుటలో గల ఉద్దేశం ఏమిటి అంటే ఐదవ అధ్యాయము ఒకటో వచనం ఎఫెసీయులకు రాసిన, కావున మీరు పిల్లలై ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి. మనము దేవుని పోలి నడుచుకొనవలెనని క్రీస్తు మన కొరకు తన ప్రాణమును అర్పించాడు.
క్రీస్తు మన కొరకు తన ప్రాణాన్ని అర్పించుకున్నాడు. Jesus Christ మనల్ని ప్రేమించాడు. మనపైన ఉన్న ప్రేమతో మనము నశింపక నిత్య జీవమును పొందుకోవాలని Jesus Christ తన ప్రాణాన్ని ఇచ్చాడు. ఇప్పుడు మనము ఏం చేయాలి అంటే, యేసుక్రీస్తును పోలి ఏ ప్రేమనైతే ఆయన మనపై చూపించాడో ఆ ప్రేమను మనము చూపించబద్ధులమై ఉన్నాం. ఆయన మన నిమిత్తము తన ప్రాణాన్ని పెట్టాడు కనుక దీని వలన ప్రేమ ఎట్టిదని తెలుసుకుంటున్నాం. మనము కూడా సహోదరుల నిమిత్తము కదా మన ప్రాణమును పెట్టబద్ధులమై ఉన్నామని యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం పదహారు వచనంలో చూస్తాం. అనగా సహోదరుల నిమిత్తము ప్రాణము పెట్టవలసి వస్తే వెనకాడక ప్రాణము పెట్టబద్ధులమై ఉన్నాము అని. మన మనము పరిమళ వాసనగా ఉండుట కొరకు క్రీస్తు మన కొరకు తన ప్రాణాన్ని అర్పించాడు. పాపముతో నిండిన జీవితాలు దుర్వాసన కొడుతున్నాయి అంటాడు కదా కీర్తనలు ముప్పై ఎనిమిదవ కీర్తన ముప్పై ఎనిమిదవ కీర్తన ఐదవ వచనంలో గమనిస్తే, నా మూర్ఖత వలన కలిగిన నా గాయములు దుర్వాసన గలవై స్రవించుచున్నవి అని. జ్ఞాపకార్థమైన దావీదు కీర్తన. నా మూర్ఖత వలన కలిగిన నా గాయములు దుర్వాసన గలవై ఉన్నవని. ఎప్పుడైతే పాపరహిత జీవితమును కలిగి ఉంటామో అట్టి జీవితము పరిమళ వాసనగా వెదజల్లుతుంది. ఆ విధంగా ఉండాలని క్రీస్తు మన కొరకు తన ప్రాణాన్ని అర్పించాడు. అది మాత్రమే కాదు, కానీ ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం మూడవ వచనంలో, మీలో జారత్వమే కానీ, ఏ విధమైన అపవిత్ర అపవిత్రతయే కానీ, లోభత్వమే కానీ వీటి పేరైనను ఎత్తకూడదు, ఇదే పరిశుద్ధులకు తగినది అని. ఇక్కడ మనం గమనిస్తే మీలో జారత్వమే కానీ, ఏ విధమైన అపవిత్రతయే కానీ, లోభత్వమే కానీ వీటి పేరైనను ఎత్తకూడదు, ఇదే పరిశుద్ధులకు తగినది. ఆయన పరిశుద్ధుడు, ఆయన మన కొరకు ప్రాణం పెట్టాడు.
పాపులమై ఉండగా, పాప జీవితంలో జీవిస్తూ ఉంటుండగా, దుర్వాసన కొడుతున్నటువంటి మనల్ని బ్రతికించటాని కోసం ఆయన తన్ను తాను అప్పగించుకున్నాడు, మన కొరకు అప్పగించుకున్నాడు. ఇక్కడ గమనిస్తే ఎప్పుడైతే పాప రహిత జీవితమును కలిగి ఉంటామో అట్టి జీవితము సరైంది కాదు. పరిమళ వాసనగా వెదజల్లాలి. అందుకే అన్నాడు కదా, క్రీస్తు మిమ్మను ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు అంటున్నాడు. పరిమళ వాసన కలిగిన వారముగా మనం ఉండాలి. ఈ విధంగా ఉండాలని క్రీస్తు తన ఆయన మన కొరకు తన ప్రాణాన్ని పెట్టాడు. పరిశుద్ధులకు తగినట్టుగా జీవించాలని క్రీస్తు మన కొరకు తన ప్రాణాన్ని ఇచ్చాడు. మనందరి పాపములను మోయుటకు Jesus Christ దేవుని గొర్రెపిల్లగా ఈ లోకానికి వచ్చాడు. మనల్ని నీతిమంతులుగా చేయడానికి పాపమెరగని Jesus Christ పాపముగా చేయబడ్డాడు. యేసు యొక్క రక్తము ద్వారా మనము పవిత్రులుగా చేయబడ్డాం. పవిత్రులుగా పరిశుద్ధులుగా తీర్చబడిన మనము ఇక మీదట మన జీవితములో అపవిత్రమైన కార్యములకు తావివ్వకుండా జీవించాలి. జారత్వము, అపవిత్రత, లోభత్వం వంటి వాటిని విడిచిపెట్టి పరిశుద్ధ పరిశుద్ధులుగా జీవించాలని మనం చూస్తాం. అందుకే మనం ఆయన్ను మనం స్తుతించవలసిన వారముగా మనం పరిశుద్ధులుగా చేశాడు. ఒకటి, మనము దేవుని పోలి నడుచుకోవాలని మన కొరకు తన ప్రాణాన్ని పెట్టాడు. రెండు, మనము పరిమళ వాసనగా ఉండుట కొరకు క్రీస్తు మన కొరకు తన ప్రాణాన్ని పెట్టాడు. అది మాత్రమే కాదు, పరిశుద్ధులకు తగినట్లుగా జీవించాలని క్రీస్తు మన కొరకు తన ప్రాణాన్ని పెట్టాడు. అట్టి కృపామయుడు, ప్రేమామయుడు అయినటువంటి ఆయన ఈ ఉదయకాల వేళలో మనం స్తుతించవలసిన వారము కావు. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకో. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. నీవెంతైనా గొప్ప దేవుడవు తండ్రి. మీ గొప్ప నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. మమ్మల్ని తండ్రి పరిశుద్ధులుగా చేయడానికి కోసం నైనా మీ సన్నిధిలో ఆ మిమ్మల్ని పోలి నడుచుకునే వారంగా ఉండాలని, పరిమళ వాసనగా ఉండాలని మీరు మమ్మల్ని దేవా తండ్రి ఏర్పాటు చేసుకున్నారు.
దేవా, ఈ జీవిత యాత్రలో మీరు వచ్చు పర్యంత వరకు మేము నమ్మకంగా మీ సన్నిధిలో భయముతో వణుకుతూ ఉండటానికి సహాయం చేయమని మేము ప్రార్థన చేస్తాం. మా కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచినటువంటి గొప్ప దేవ, మీకు వందనాలు చెల్లించుకో మా రక్షకుడైన Jesus Christ నామమున స్తుతించి ప్రార్థన చేసి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోక. ఆమేన్.